ఇక్కడ పెట్టారా?
మేడం వర్షం పడుతుంది మేడం, అందుకోసం.
మాధవరం కాటన్ మేడం. మాధవరం.
అవును మేడం, మాధవరం.
ఓకే. జాతీయ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ మీరు ప్రతి శనివారము మనకు జీవో ఉంది, ప్రతి శనివారం కూడా హ్యాండ్లూమ్స్ వేసుకోవాలి. అది కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. నంద్యాల పట్టణంలో పెట్టినటువంటి హ్యాండ్లూమ్ ఆప్కో శారీస్ కానీ, టవల్స్ కానీ, పంచలు కానీ, దుప్పట్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మరి వీటికి ఆదరణ కూడా అదే విధంగా ఉంటే బాగుంటుంది. వచ్చిన చిక్కు ఏంటంటే మనకి ఒక జీవో ఉంది. ఆ జీవోలో ప్రతి శనివారం కూడా ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా హ్యాండ్లూమ్ మాత్రమే ధరించాలని చెప్పి ఉంది ఆ జీవో. సో హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ కనుక ఆ జీవోని అమలు చేసుకోవడంలో, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి అమలు చేసుకోవడంలో సఫలీకృతులైనట్లయితే మనకి హ్యాండ్లూమ్స్ డే సందర్భంగా బోల్డ్ అమ్ముడయ్యే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా కొనుక్కుంటారు. ఇది అమలు చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా హ్యాండ్లూమ్స్ బాగా అమ్ముడుపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.